ఇంకోటి సార్, ఇప్పుడు జనరల్గా ప్రజాధనాన్ని, ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని ఇప్పుడు ఏ విధంగా ఉపయోగిస్తారో తెలుసు. ఆయన విషయంలో ఎలా ఉండే
అస్సలు ప్రజాధనాన్ని ఆయనలాగా కాపాడే మనిషి చరిత్రలో ఉండండి. అదే కారు పనిచేయట్లేదు, ఇంటెలిజెన్స్ వాళ్ళు వచ్చి నాకు కంప్లైంట్ చేశారు, కారు పికప్ లేదండి ముఖ్యమంత్రి గారిది, సెక్యూరిటీ మేము వెళ్తుంటే మరి కారు స్లోగా వెళ్తుంటే ప్రమాదం అవుతుంది, ముఖ్యమంత్రి సాఫ్ట్ టార్గెట్ అయిపోతారు, ఒక మంచి కారు కావాలంటే నేను చెప్పాను సెక్యూరిటీకి మంచిది కాదు అది, కారు ఒకటి తీసుకుందాం. ఆ రోజు రెండు లక్షల రూపాయల కారు, అంబాసిడరే ఏముంది అంటే ఏమన్నారు తెలుసా, డబ్బులు వేస్ట్ అవుతాయి జయప్రకాష్ గారు, రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉంది, రిపేర్ చేస్తే పోలా అన్నారు.
పాత కార్ని రిపేర్ చేసి మనం లాగేద్దాం అన్నారు.
లేదంటే మనకి మీకు రిస్క్ ఉన్నది మంచిది కాదు అని చెప్పంటే పర్లేదు వద్దులేండి అన్నారు. రిపేర్ చేశాం. రెండు లక్షల రూపాయలు కారు కొనకుండా ఎన్టీ రామారావు లాంటి స్థాయి గల నాయకుడు, సొంత కారు కావాలంటే కోటి రూపాయలతో కొనగల శక్తి ఉన్న నాయకుడు, ప్రజాధనం పోకూడదు వృధా కాకూడదు అని చెప్పని రెండు లక్షల రూపాయల కారుకి ఒక పదివేలు పదిహేను వేలు రిపేర్ చేసి నడిపించాం. ఇంకెక్కడ చూ చూ ఉంటున్నా చూడండి, ఓల్డ్ జీఏడీలో ముఖ్యమంత్రి కార్యాలయం వెళ్ళాలని నిర్ణయం చేశారు. అది పాత బిల్డింగ్, అది ఇప్పుడు తర్వాత కొట్టేశారు. బ్లాక్ పేరు నాకు గుర్తులేదు, సెక్రటరీ మధ్యలో ఉండేది ఓల్డ్ బిల్డింగ్. ముఖ్యమంత్రి కొత్తగా కాలు పెడుతున్న అప్పటిదాకా ముఖ్యమంత్రి చాలా కాలం అక్కడ లేరు, అంతకుముందు ఉండేవాళ్ళు. కానీ ఒక్క పైసా ఖర్చు పెట్టాల. అక్కడ పాత కొబ్బరి నారుతో ఉన్నటువంటి కార్పెట్ లాంటిది ఉండేది, దుమ్ము ధూళి కొన్ని ఏళ్ల నుంచి పేరుకుపోయి ఉంటుంది కదా, అది భరించలేక నేను తీయించేసి అక్కడ వినైల్ ఫ్లోరింగ్ వేయించాను. పదివేలు పదిహేను వేలు అయిందంతే. అది నేను పెట్టించాను గొడవ చేసి. అది తప్ప ఒక్క రూపాయి ఖర్చు పెట్టలే, ఒక్క సోఫా కోసం కూడా ఖర్చు పెట్టలే. అంటే డబ్బు వృధా కాకూడదు, ప్రజల కోసం ఎంతైనా చేద్దాం, ఎన్ని వందల కోట్లైనా వేల కోట్లైనా సరే చేసేద్దాం. కానీ ప్రజాధనం మన సుఖం కోసమో మన అవసరం కోసమో మన లాభం కోసం పైసా కూడా పోవడానికి లేదు. అంత స్పష్టత ఉన్న మనిషిని నేను చూడలేదు.
క్యాబినెట్ కూడా అంతే కంట్రోల్లో పెట్టేవాళ్ళు,
అంతే, ప్రజాధనం వేస్ట్ కావడానికి ఇష్టం లేదండి. మనం అయినా కనుక ప్రజాధనం ఏముంది, గోంగూర, మన తమ్ముళ్ళంతా కష్టపడ్డారు తినేని వాళ్ళని అనుకుంటే అది గొడవ ఉండేది. నిజాయితీగా మాట్లాడుకుందాం మనం, ఎనభై నాలుగులో కానీ తర్వాత కానీ మిగతా ఏ కారణాలు ఎన్నున్నా కూడాను అయినా కనుక మామూలు రాజకీయవేత్తగా ఉన్నట్టయితే ఈ గొడవలు ఎందుకుండే అసలు?
అసలు ఉండదు కదా అసలు ఇది. అప్పుడే అప్పుడే సార్ ఆ టైంలోనే ఈ కొంతమంది స్టూడియోలకి స్థలాలు ఇచ్చిన ఇష్యూస్ కూడా ఏదో వచ్చాయి. దాని మీద వాళ్ళు ఏదైతే పర్పస్ మీద తీసుకున్నారో ఆ పర్పస్ మీద ఉంటే ఉన్నట్లు, లేదంటే మళ్ళీ వెనక్కి తీసేసుకోండి అన్నారట కదా.
ఇప్పుడు అంతకు మునుపు ఏదో కొన్ని జరిగినాయి, కోర్టులకు వెళ్ళారు, గందరగోళం అయింది. నాకు తెలిసిన విషయం ఏంటంటే, కొంతమంది పేర్లు చెప్పను నేను, ప్రముఖులైనటువంటి కళాకారులు కళారంగంలో కూడా ఆయన కూర్చుని బాగా ఆయన్ని ఒకరోజు కీ ఇస్తున్నారు. ఆయనకి ఆయనకి ఆవేశం వస్తుంది, ఆయనకేమో ప్రజల ఆస్తులు ప్రజాధనం వృధాగా పోవటం ఇష్టం లేదు. సో ఆయనకి బాగా కీ ఇస్తుంటే బ్రేక్ఫాస్ట్లో ఉన్నాం మేమంతా కూడా, వాళ్ళకి నేను ఎవరో తెలియదు.
ఒక పది పావుగంట వాళ్ళని మాట్లాడించి మధ్యలో కొంచెం అడ్డుకున్నాను. అడ్డుకుని కొంచెం బాగా కోప్పడ్డాను వాళ్ళని. ఏమండి, పెద్ద ఆయన చాలా లాంటి మనసు అయింది, తెల్లటి మనసు, ఆవేశం ఉంటుంది ఆయనకి. ఇవాళ రాష్ట్రంలో చాలా చేయాల్సిన పనులు ఉన్నాయి, ఆయనకి పెద్ద మ్యాండేట్ ప్రజలు ఇచ్చారు. ఇలాంటి వాళ్ళు ఇచ్చి ఆ మనసులో ఆయనకి ప్రశాంతత కల్పించి ఆయన ద్వారా రాష్ట్రాన్ని మంచి పనులు జరిగేట్టు ఏర్పాట్లు చేయాలి. లేకపోతే ఆయనకు అనవసరంగా కీ ఇచ్చి రెచ్చగొట్టి ఆయన మనసు కల్లోలపరచాలా, ఏం చేస్తున్నారు మీరు? ఇంకో గట్టి కోపడ్డాను నేను. వాళ్ళకేం అర్థం కాలే, ఏంటి ఆయన ఎదురుగా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు, ఆయన మాట్లాడుకుని కూర్చున్నాడు అని చెప్పి వాళ్ళకి అర్థం కాలే. వాళ్ళు మౌనం అయిపోయారు. ఇప్పుడు ఆయనతో అన్నాను నేను, మనకి పెద్ద మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు, గతంలో మీరు గట్టిగా ప్రజల ఆస్తులు కాపాడాలని ప్రయత్నం చేసినా కూడా మీ మీద విరుచుకుపడ్డారు, అపార్థం చేసుకున్నారు, కోర్టులు జరగలేదు, ఎందుకు ఇవంతాను, అవన్నీ జరిగితే తహసీల్దార్ చూసుకుంటాడు, ఆర్డీఓ చూసుకుంటాడు, మరొకరు చూసుకుంటారు అనగానే ఆయన అయిపోయాడు. అదొక్కటి నాకు తెలుసు సంఘటన. ఎందుకంటే ఆయనకేమో ఇప్పుడు చాలా సందర్భాల్లో ప్రజాధనాన్ని కాపాడడం కోసమో ప్రజల ప్రయోజనాన్ని కాపాడడం కోసమో గట్టి చర్యలు తీసుకోవాలని కోరుకుండేది. ఉదాహరణకి అవినీతి పరులు ఒకరిద్దరి విషయంలో సస్పెండ్ చేయాలని గట్టిగా అన్నారు నేను. ఆయన నేనే వారించాను, గతంలో చేశారు మీరు, మీరు సస్పెండ్ చేస్తే వాళ్ళంతా ఢిల్లీకి పోయి వార్తలు చూపెట్టుకుని వాళ్ళంతా మెడల్స్ పొందారు. ఎందుకంటే ఈ దేశంలో ఎవరు ఎవరిని చేయలేడు, ఇద్దరు ఉన్నతాధికారుల్ని వికృతమైన రాజకీయం నడుస్తుంది. కనీసం మనకి ప్రజలకు ఇబ్బంది లేకుండా పక్కన పెడద్దాం, మనం చేయాల్సిన పని చాలా ఉంది, ఈ పంచాయతీలో మన బుద్ధి శాంతి కాకుండా అని చెప్పి నేను పరిస్థితి ఒప్పుకున్నారు. మొదటి రోజుల్లో ఆయన కొంచెం మరింత కఠినంగా ఉండేవారు. నేను అనుభవం ఆయన చూపెట్టేవాడిని. దాని చివరికి ఏమైంది, మన ఫలితం జరగాలిగా ప్రజలకి, మన శక్తి అంతా వృధా అవుతుంది.